నమస్కారం, ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం. మెదక్ జిల్లా పోలీస్ కార్యాలయంలో పోలీస్ వార్షిక నివేదిక రెండు వేల ఇరవై నాలుగు జిల్లా S P D ఉదయ్ కుమార్ రెడ్డి I P S విడుదల చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీతో పాటు జిల్లా అదనపు S P admin s మహేందర్, మెదక్ D S P Prasanna Kumar, S B Sandeep Reddy, D C R B C I మధుసూదన్ గౌడ్, media మిత్రులు పాల్గొన్నారు. R T I nine news Medak bureau reporter Buchanna.
దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ కేసెస్ ఉన్నాయి కూడా. అంటే రిజిస్ట్రేషన్ ఎఫ్ఐఆర్లు ఇంక్రీజ్ అయితే అది క్రైమ్ పెరిగినట్టు కాదు. ఎఫ్ఐఆర్ అనేది ఇప్పుడు మనం మేము ఎవ్రీ కంప్లైంట్ కంప్లైంట్ మీద ఇమీడియట్గా ఏ కంప్లైంట్ వచ్చినా కూడా ఎఫ్ఐఆర్ చేయాలనేది క్లియర్ ఇన్స్ట్రక్షన్స్. ఎఫ్ఐఆర్ చేసిన తర్వాత ఆ ఎఫ్ఐఆర్ నిజమా కాదా ఇన్వెస్టిగేషన్లో తేలింది. అది ఎవరికి కూడా స్కోప్ ఇవ్వకుండా ఏదైతే కాగ్నైజబుల్ కేసు కంప్లైంట్ రాగానే ఇమీడియట్ అయితే ఎఫ్ఐఆర్ చేయాలి. దాంట్లో ఎక్కడ కూడా ఆ, విమర్శలు రాకుండా ఎవరు కంప్లైంట్ ఇచ్చినా కూడా కేసు చేసే విధంగా మేము అందరికీ క్లియర్ ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం ఇచ్చినాము. తర్వాత పబ్లిక్ కూడా ఫ్రీగా ఎంత అయినా కూడా వచ్చి కంప్లైంట్ చేయడం అనేది అలవాటు అయిపోయింది. రిసెప్షన్స్ కూడా మేము ప్రాపర్గా మెయింటైన్ చేస్తున్నాము ప్రతి పోలీస్ స్టేషన్ ఏరియాలో. దాంట్లో భాగంగానే ఇవన్నీ కూడా four thousand eight hundred seventy one cases report ఇక్కడ ఎఫ్ఐఆర్ చేయడం చేయడం జరిగింది. దాంట్లో కంపారిజన్ మీరు చూస్తారు, ఇవన్నీ ట్వంటీ త్రీలో మర్డర్స్ ట్వంటీ సిక్స్ అయితే ట్వంటీ ఫోర్లో ట్వంటీ ఎయిట్ అయినాయి. అట్లా మీకు అన్నీ కూడా ఫిగర్స్ ఉన్నాయండి. కొన్ని హెడ్స్లో పెరిగినాయి, కొన్ని హెడ్స్లో తగ్గినాయి. ఎనీవే మేమైతే పోలీస్ డిపార్ట్మెంట్ పరంగా ఆ, ఎక్కడ కూడా ఏ కం ఇష్యూ అయినా కూడా ఇమీడియట్గా ఎఫ్ఐఆర్ మ్యాక్సిమం కేసులన్నీ కూడా డిటెక్ట్ అయ్యే విధంగా కూడా కృషి చేస్తున్నాము. కొన్ని అయినాయి, కొన్ని కాలేదు. అవన్నీ కూడా కాని కేసులు కూడా పెండింగ్ ఉంటాయి. నెక్స్ట్ ఇయర్ కూడా మేము ట్వంటీ ఫైవ్లో వచ్చినప్పుడు కూడా వాటన్నిటి కూడా డిటెక్ట్ చేయడం జరుగుతుంది. దాంట్లో ప్రాపర్టీ రికవరీ పర్సంటేజ్ కూడా మనకి టోటల్గా ట్వంటీ త్రీలో two crores nineteen lakhs ninety five thousand property పోతే, ట్వంటీ ఫోర్లో three crores thirty six thousand fifty four lakhs పోయినాయి, థౌజండ్ పోయినాయి. తర్వాత మనం రికవరీ పోయిన సంవత్సరం twenty seventy five lakhs eighty nine thousand అయితే recovery one crore twenty two lakhs recovery కూడా ఆ, ఈ సంవత్సరం ఆ, పోయిన వాటిలో రికవరీ చేయడం జరిగింది. తర్వాత ఇంపార్టెంట్ కేసెస్ డిటెక్షన్ కూడా మీకు అన్ని కూడా క్లియర్గా దీంట్లో వేయడం జరిగింది. టేక్మాల్లో ఒక కేసు ఉన్నది, ఇంకోటి టేక్మాల్లో, శంకరంపేట ఆరులో, ఆ, ఈ మొన్న అయిన డబుల్ మర్డర్ కేసెస్ కూడా ఆ, ఒక పది రోజుల్లో రెండు కేసులు అయినాయి కదా శంకరంపేట ఆరు ఇంపార్టెంట్. ఇది మాత్రము ఆ, దీని మీద ఇప్పుడు ఒక భరోసా సెంటర్ ఎనీ పోక్సో కేసులో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అక్కడ ఒక అడ్వకేట్ ఉండి భరోసా సెంటర్కి ఎవ్రీ పోక్సో కేసు రాగానే ఫస్ట్ భరోసా సెంటర్ తీసుకుపోయి అక్కడ స్టేట్మెంట్ రికార్డ్ చేసి, ఎందుకంటే పోలీస్ స్టేషన్కి వస్తే వాళ్ళు స్టేట్మెంట్ సరిగ్గా చెప్పరు, భయం ఉంటుంది కాబట్టి భరోసా సెంటర్లోనే స్టేట్మెంట్ రికార్డ్ చేసి అక్కడి నుంచే ప్రాసెస్ వన్ సిక్స్టీ ఫోర్ కూడా ఇప్పుడు వన్ సిక్స్టీ ఫోర్ కూడా కోర్టు పోకుండా భరోసా సెంటర్ ద్వారానే ఆన్లైన్లోనే చేసే విధంగా కూడా ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాం అది కూడా. ఎందుకంటే విక్టిమ్స్ ఇప్పుడు పోక్సో కేసులో చిన్నపిల్లలు ఉంటారు, మహిళలందరూ కూడా, వాళ్ళు కోర్టుకు పోతే భయపడతారు, అడిగిపోతే.